మిచౌంగ్ తుఫాన్ ప్రభావం వల్ల నష్టపోయిన లబ్ధిదారులను, రైతులను ఆదుకోవాలని లబ్ధిదారులతో కలిసి జనసేన నాయకులతో కలిసి పార్టీ కార్యాలయం నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు గూడూరు మాజీ శాసనసభ్యులు పాశిం సునీల్ కుమార్ నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ తుఫాన్ వల్ల దెబ్బతిన్న రైతులకు, ప్రజలకు ప్రభుత్వం నుంచి నష్టపరిహారం అందించేలా చేయాలని ఆర్డీఓకి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మిచాంగ్ తుఫాన్ వలన నియోజకవర్గంలో చాలా నష్టం జరిగిందని, కొన్ని గ్రామాల్లో నిత్యావసర సరుకులు తడిసి పనికి రాకపోవడం, ఇంట్లో ఉన్న ఫర్నిచర్, మంచాలు కూడా తడిసి పనికి రాకుండా పోయాయని ఆవేదన వ్యక్తం చేశారు.
ఆదుకోవాలి నష్టపోయిన వరి రైతులను, ఆదుకోవాలి నష్టపోయిన వరి రైతులను. జై తెలుగుదేశం. నష్టపరిహారం చెల్లించాలి నష్టపోయిన రైతులకు వెంటనే, రైతులకు నష్టపరిహారాన్ని వెంటనే ఆదుకోవాలి. నిమ్మ రైతులను ఆదుకోవాలి, నిమ్మ రైతులను ఆదుకోవాలి, రైలు సాగు రైతులను.
ప్రెస్ మీడియాకి, ఎలక్ట్రానిక్ మీడియాకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ గూడూరు నియోజకవర్గంలో తుఫాన్ వచ్చినటువంటి పరిస్థితి అందరికీ తెలుసు. ఆ విషయమై నష్టపరిహారం కానివ్వండి, బాధితులను ఆదుకోవడం కానీ ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని చెప్పి ఆర్డీఓ గారు మీరన్నా న్యాయం చేయండి అని చెప్పి పేద ప్రజలతో ఈరోజు ఆర్డీఓ ఆఫీస్కి రావడం జరిగింది. మేము తుఫాన్ వచ్చిన తర్వాత వరద ప్రాంతాల్లో పర్యటించాల్సిన వైఎస్ఆర్సీపీ నేతలందరూ కూడా మొహం చాటేసి చివరికి తెలుగుదేశం పార్టీ వాళ్ళం, జనసేన వాళ్ళం మేము వెళ్ళి వరద బాధితుల్ని పరామర్శించి ఏదో మాకు తగిన చేతనటువంటి కొంత సాయాన్ని, కొద్ది సాయాన్ని మేము చేయడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా ఏమమ్మా బియ్యం వచ్చాయంటే, అయ్యా మాకు రెండు వందల ఇల్లు ఉంటే యాభై మందికి బియ్యం ఇచ్చి నూట యాభై మందికి ఇలేదయ్యా అని. ఏమమ్మా మీకు బియ్యం వచ్చాయంటే, అయ్యా మాకు పదిహేను కేజీలు వేస్తున్నారయ్యా, లేకపోతే ఇరవై కేజీలు వేస్తున్నారయ్యా. దానికి ఉదాహరణ సాక్షాత్తు మన ఎమ్మెల్యే గారు నాలుగో నెంబర్ సచివాలయంలో తూకం వేసినప్పుడు ఇరవై ఐదు కేజీలు బియ్యం బదులు ఇరవై రెండు కేజీలు బియ్యం ఆడేస్తున్నారని చెప్పి లబ్ధిదారులు చెప్పిన విషయాన్ని కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే తీర ప్రాంత గ్రామాల్లో గోవిందపల్లిపాలెం గ్రామంలో అయితే ఒక బస్తా ఇచ్చేసి మీరిద్దరు పిలుచుకోండి అని చెప్పి వెళ్ళిపోతున్నారు. మొత్తం మునిగిపోయింది ఆ ఊరు. ఆరు రోజులు నీటిలో మునిగిపోయినటువంటి కోట మండలం అది. అట్లాగే బాలెడ్డిపాలెంలో నిజంగా నాలుగు ఇళ్ళు వేసి దళితుల ఇళ్ళు కొట్టుకు వెళ్ళిపోయినాయి, ఆ పక్క ఉండి ఈ పక్క వచ్చేసి వాళ్ళని ఎవరు పరామర్శించలా. సోదరులు జనసేన పార్టీ అబ్బాయి చెప్పినట్టు ఆయన పైర్లకి నీళ్ళకి ముద్దులు పెట్టుకుంటూ అలాగే గాల్లో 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 వెళ్ళిపోయిన కార్యక్రమాన్ని మీకు తెలియజేస్తున్నా. ఏదో ముఖ్యమంత్రి గారు వచ్చారు, గూడూరు నియోజకవర్గం మీద వరాలు జల్లు కురిపిస్తారు, పేదవాళ్ళందరినీ ఆదుకుంటారని ఆశతో అందరూ ఎదురు చూసాం.
మేము కూడా ఎదురు చూసాం. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇంత నష్టం జరగల. ఇన్ని రోజులు ప్రజలు నీళ్లు లేకుండా, ఇంట్లో సామాన్ లేకుండా, బియ్యం లేకుండా, కరెంట్ లేకుండా ఇన్ని రోజులున్న పరిస్థితి నాకు తెలిసి ఇప్పటి వరకు కూడా లేదు. ఇంత డ్యామేజ్ జరిగిన ఈరోజు ఆక్వాకల్చర్ పూర్తిగా పోయింది. అరటి తోటలు పోయినాయి, నిమ్మ తోటలు పోయినాయి, మిరప తోటలు పోయినాయి, చౌక పోయింది, ఇళ్లలో సామాను పోయింది, ఫ్రిడ్జ్ పోయింది, వాషింగ్ మిషన్ పోయినాయి, ఫ్యాన్లు పోయినాయి, అన్నీ పోయినాయి. దానికి ఎవరు నష్టపరిహారానికి అంచనా వేసిన ఒక్కరు కూడా ఆడే పరిస్థితి. ఈరోజు గూడూరు నియోజకవర్గం కావచ్చు, గూడూరు టౌన్లో కావచ్చు, చౌటపాలెంలో కొన్నిళ్ళకి ఇచ్చి కొన్నిళ్ళకి కొన్ని వెళ్ళిపోయారు. అదేమని అడిగితే మాకు ఇచ్చింది ఎంతేనా అన్నారు. నేను అధికారులు కూడా తెలియజేస్తున్నా, అధికారులారా మీ వ్యవహారం ఏంది, మీ పరిస్థితి ఏంది? అసలుకి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు బియ్యం వస్తుందా లేదా గూడూరు కాన్స్టిట్యున్సీకి? ఆయన ఉత్తమ మాట చెప్పి అందరికీ ఇరవై ఐదు కేజీలు వేస్తానన్నాడు, ప్రతి ఒక్కరికి రెండు వేల ఐదు వందలు ఇస్తున్నాడు. ఎన్ని రెండు వేల ఐదు వందలు మీరు ఈ గూడూరు కాన్స్టిట్యున్సీలో ఇచ్చారు? ఏ ఏ ఇళ్లలో మీరు ఇరవై ఐదు కేజీల బియ్యాన్ని వేశారని చెప్పి నేను అడుగుతున్నా.